హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు మీతో నా డైలీ రొటీన్ షేర్ చేసుకుంటానండి. ముందు అయితే నేను డైలీ టీ తాగేదాన్ని అండి మార్నింగ్ టైము. ఇప్పుడు కొంచెం weight loss కావాలని ఇలా drink చేసుకుని తాగుతున్నాను. weight loss అనేది మా వల్ల కాని పని అండి, అయినా ట్రై చేసే దానికి ఏం పోతుంది చెప్పండి. సో యూట్యూబ్లో, ఇన్స్టాలో ఈ drink చాలా ట్రెండింగ్లో ఉంది కదండి. సో అందుకని నేను కూడా ట్రై చేస్తున్నాను. ఒక మంత్ అయింది. స్టార్టింగ్లో కొంచెం ఇబ్బందిగా ఉంటుందండి. ఒక 10 డేస్ తర్వాత మాకు అలవాటు అయిపోతుంది. టీ ఎలా అలవాటు అవుతుందో ఇది కూడా సేమ్ అలాగే అలవాటు అయిపోతుంది. కానీ స్టార్ట్ మాత్రం చేయాలి weight loss అవ్వాలి అనుకునే వాళ్ళు. నైట్లో సబ్జా గింజలు ఉంటుంది కదండి, ఒక చెంచా అంతా నానపెడతాను నైట్లోనే. మార్నింగ్ కొంచెం గోరువెచ్చని నీళ్ళలో హనీ అలాగే నిమ్మకాయ పిండుకొని సబ్జా గింజలు ఉంటాయి కదా, అవి వేసుకొని మిక్స్ చేసి తాగేయడం అంతేనే. టేస్ట్ బాగానే ఉంటుంది. నాకు 10 డేస్ పట్టిందండి ఇది అలవాటు అవ్వడానికి. ఎందుకంటే మేము టీ లవర్స్ అనమాట. సో అందుకని 10 డేస్ పట్టింది ఈ drink అలవాటు అవ్వడానికి. ఇప్పుడు కొంచెం బెటరు, తాగుతున్నాను. మీలో ఎంతమంది టీ లవర్స్ ఉన్నారో కామెంట్ చేయండి, చూద్దాం. అలాగే మార్నింగ్ ఇది అయిన తర్వాతనే వేరే పని అనేది పెట్టుకుంటానండి. ఇక్కడ వచ్చేసి బాబుకి చిత్రాన్నం చేశాను. ఉడుకన్నమే అన్నం చేసేసి చిత్రాన్నం పెట్టి నిమ్మకాయ కొంచెం పిండి పెట్టేస్తాను బాబుకి.
బాబుకి టిఫిన్ ఏమైనా చేయని కానివ్వండి, ఆఫ్టర్నూన్ మాత్రం లంచ్కి రైసే పెడతాను. కొంచెం కడుపు నిండుగా ఉంటుందన్నమాట.
మార్నింగ్ ఇంట్లో కూడా టిఫినే చేసిపోతారు కదా, అదే టిఫిన్ ఇస్తే మళ్ళీ పిల్లలు తినేకి అంత ఇది చూపియరన్నమాట. సో అందుకని వాళ్ళకి రైసే పెడతాను ఆఫ్టర్నూను. మ్యాక్సిమం రైసే పెట్టేకి ట్రై చేస్తానండి. ఒక్కొక్కసారి బాబు దోశ అలా ఉంటే అవే పెట్టు మమ్మీ అని వాడే అడుగుతాడు. సో అప్పుడు తప్పదనమాట. లేకుంటే మ్యాక్సిమం రైసే పెడతాను. బాబు మాత్రం 8:30కి అంతా స్కూల్లో ఉండాలండి. వాని పనినే ఫస్ట్ అయిపోతుంది మా ఇంట్లో. మా ఆయన మాత్రం 9:30కి వెళ్తారు ఆఫీస్కి. బాబుకి డ్రాప్ చేసి వచ్చి తర్వాత వాళ్ళు రెడీ అయ్యి ఆఫీస్కి వెళ్తారనమాట. బాక్స్ ఫస్టే రెడీ చేసి పెట్టేస్తానండి ఒక సైడ్కి, తర్వాత టిఫిన్కి రెడీ చేసుకుంటాను. ఈరోజు మాత్రం ఇడ్లీ చేస్తున్నాను. ఇడ్లీ పిండి నిన్ననే వేసి పెట్టుకున్నాను. ఎక్కువగానే వేసుకుంటానండి, 2-3 టైమ్స్ వచ్చేలాగా. ఇంకా కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టి నాకు ఎంత కావాలో అంత సైడ్లో పెట్టుకుంటాను. నాకు మాత్రం టిఫిన్లో ఈజీగా అయ్యే పని అంటూ ఏదైనా ఉందంటే అది ఇడ్లీనే అండి. ఎందుకంటే తొందరగా అయిపోతుంది. ఒక సైడ్ ఇడ్లీ పెట్టేసి ఒక సైడ్ చట్నీ వేసేసినాం అనుకో అయిపోతుంది అనమాట. దోశ, పూరి అలాంటివి చేసినప్పుడు అయితే 2-3 డిష్ సపరేట్గా చేయాలి. దోశ చేస్తే ఆలుగడ్డ అలాగే చేయాల్సి వస్తుంది కదా. ఇడ్లీకి కూడా సాంబార్ చేయాలండి. నేను బాబుకు స్కూల్ ఉన్నప్పుడు మాత్రం సాంబార్ చేయనండి. సండే ఎప్పుడైనా ఇడ్లీ చేశాను కదా, అప్పుడు కంపల్సరీగా సాంబార్ అనేది చేస్తాను. వాళ్ళు ఇంట్లోనే ఉంటారు కదా, కొంచెం లేట్ అయినా పర్వాలేదు. సో సండే మాత్రం కంపల్సరీగా సాంబార్ అనేది చేస్తాను అంతే అండి.
కూడా అన్నమాట.
ఒక 2 కేజీస్ తెచ్చేస్తారు. తెచ్చేటప్పుడే మా ఆయన అప్పుడే పల్లీల్ని వేయించుకొని అలాగే పొట్టు తీసి పెట్టేస్తానన్నమాట. మార్నింగ్ టైం ఈజీ అయిపోతుంది నాకు, చట్నీకి అలాగే ఏమైనా చేయడానికి ఈజీగా అవుతుందని ఇలా ముందుగానే ప్రిపేర్ చేసుకొని పెట్టుకుని ఉంటాను అన్నమాట. ఈవినింగ్ టైం కొంచెం ఫ్రీగా ఉంటాను కదా, అప్పుడు ఈ పనులన్నీ పెట్టుకుంటాను. వీడియోలు ముందు ముందు నుంచి చూస్తున్న వాళ్ళకి ఈ అలవాటు గురించి తెలుసండి. షార్ట్లో కూడా షేర్ చేసుకున్నాను, చాలా మంచి రెస్పాన్స్ అనేది వచ్చింది ఆ షార్ట్కి. నేనైతే రెడీ అయిపోయిందండి. ఒక సైడ్ ఇడ్లీ అవుతూ ఉంది, చట్నీకి తిరువాత వేస్తున్నాను. నూనె అలాగే ఆవాలు, జీలకర్ర, కరివేపాకు అన్నీ వేసి ఫ్రిడ్జ్ కంటైనర్ మీషోలో నుంచి తీసుకున్నానండి. 300 పడింది. క్వాలిటీ మాత్రం సూపర్గా ఉంది. ఇవి ఇవ్వడానికి పెంచుకున్నాను, క్వాలిటీ బాగుందని నేనే కొన్నానండి. ఇడ్లీలు మాత్రం చాలా సాఫ్ట్గా వస్తాయండి. చాలే అరుణ, నీ డబ్బా నువ్వే కొట్టుకుంటావు అంటారా? లేదండి బాబు, నిజంగా సాఫ్ట్గా వస్తాయి. ఎందుకంటారా, గ్రైండర్లో వేస్తానండి పిండి అనేది. సో ఫస్ట్ కూడా నేను మిక్సీనే యూజ్ చేసేదాన్ని, కానీ కొన్ని దినాల నుంచి గ్రైండర్లో వేసుకుంటున్నాను. అసలు కూడా పర్ఫెక్ట్గా హోటల్ స్టైల్లోనే వస్తాయండి. నాష్టా చేసి స్కూల్కి వెళ్ళిపోతాడండి. 8:30కి అంతా స్కూల్లో ఉండాలి. ఇంకా వర్ష బేబీకి ఇంకా స్కూల్లో వేయలేదు, ఇంకా 3 ఇయర్స్ కంప్లీట్ కాలేదు. నెక్స్ట్ జూన్ నుంచి వేయాలి. చూడండి, ఆమెనే స్కూల్కి వెళ్ళినట్లు బాయ్ చెప్తుంది. డైలీ వాళ్ళ నాన్నతో వెళ్ళి స్కూల్లో దించొస్తుంది అన్నయ్యని. స్కూల్ మాకి దగ్గరనే అండి, ఒక 10 మినిట్స్ విడిచి వచ్చేస్తారు. ఇక వచ్చిన తర్వాత మా ఆయన ఫ్రెష్ అప్ అయ్యి టిఫిన్ చేసి వాళ్ళు ఆఫీస్కి వెళ్తారనమాట. వచ్చేసింది చూడండి మా వర్ష బేబీ. ఇడ్లీ అంటే ఈమెకి కూడా ఇష్టం అండి. ఇడ్లీ టిఫిన్ చేస్తే ఇడ్లీ తింటుంది. ఉప్మా వగ్గణి అలా చేస్తాను కదా, అవి తినదనమాట. ఇడ్లీ దోశ సతాయించకుండా తినేస్తుంది. చాలామంది చిన్న పిల్లలకి ఇడ్లీ ఇష్టమే అనుకుంటానండి. మా వరుణ్కి కూడా చాలా ఇష్టము ఇడ్లీ అనేది. కొంచెం చలి ఎక్కువ ఉందని తర్వాత స్నానం చేపిస్తాను అనుకున్నానండి. ముఖం అంతా చేసుకునింది ఇడ్లీ అనేది. సో అందుకే స్నానం కూడా త్వరగానే చేపించేశాను, లేకుంటే 12కి అలా చేపిస్తామనుకున్నాను. ఈ పిల్లలు తినేది తక్కువ అండి, పారేసేది ఎక్కువ. నా చేతిలో నుంచి తీసుకుని కింద పారేసేకి వెళ్ళింది, డ్రెస్ మొత్తం చేసుకునింది అనమాట. ఇక వింటర్ ఏం వెళ్ళిపోతుందండి, ఇప్పుడు నుంచి కూలర్ తీయండి, ఏసీలు వేసుకోండి అనేది వచ్చేస్తుంది. చలి అనేది కొంచెం తగ్గుతూ వచ్చింది అనమాట. పాప మాత్రం స్నానం చేసేకి ఏడవద్దండి, బాగానే చేపించుకుంటుంది. ఇక్కడ మీకు బొట్టు అచ్చులు చూపిస్తున్నానండి. మొన్న మంత్రాలయంకి వెళ్ళాం కదా, అక్కడ తీసుకున్నాను అనమాట. 150 పడింది ఇది. 12 ఉన్నాయండి డిజైన్స్, చాలా బాగున్నాయి డిజైన్స్ చూడండి. వీడియో పెడితే చాలండి వచ్చి ఇలా ఎగిరించేది అలా చేస్తుంది. నాకైతే భయం అవుతుంది, ట్రైపాట్ ఎక్కడ ఇరుక్కొడుతుందో అని అల్లాడిస్తుందండి. అలాగా ఇది విరిగింది అనుకోండి ఒక 1000 రూపీస్ పోయినట్లే మాది, అంతే. చాలా జాగ్రత్తగా చూసుకుంటానండి ట్రైపాడ్ని. ఇక్కడ వచ్చేసి వాషింగ్ మిషన్ వేస్తున్నానండి. చాలామంది అంటారు వాషింగ్ మిషన్లో వాసన వస్తుందని. మా బంధువుల్లో కానివ్వండి, మా ఫ్రెండ్స్ వాళ్ళు కానివ్వండి, ఇదే మాట అంటుంటారు, వాసన వస్తుంది వాషింగ్ మిషన్లో అని. నాకంటూ అలా ఏం లేదండి. వాషింగ్ మిషన్ వేసిన తర్వాత బట్టలన్నీ తీస్తాం కదా, అప్పుడు ఏం చేయాలంటే ఒక టువాల్ అనేది పెట్టుకున్నానండి. లోపల సైడ్ అలాగే ఇక్కడ లిక్విడ్ వేస్తాం కదా, అక్కడంతా మంచిగా తుడిచి 1 అవర్ లేకుంటే 2 అవర్స్ వరకు ఓపెన్ చేసి ఉంచుతానండి. డ్రై అయిన తర్వాతనే క్లోజ్ చేస్తాను వాషింగ్ మిషన్ అనేది. సో స్మెల్ అనేది ఏం రాదండి. ఇక్కడ వచ్చేసి కొత్త బట్టలు ఉంటాయి కదండి, కలర్ పోతాయి కదా, అవన్నీ వేయను అనమాట. నేను చేత్తోనే ఉతికేసేస్తాను. డోర్ మ్యాట్ అలాగే బాబుది సాక్స్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ వేయను అనమాట. సో సైడ్లో పెట్టేస్తాను. సో అవన్నీ ఇలా హ్యాండ్స్తోనే ఉతికి ఆరేస్తానన్నమాట. ఈ వీడియో కొత్తగా చూసిన వాళ్ళకి ఏ మీ పాప తెలుగు ఒక తర ఉంది కదా అనుకుంటారేమో, సో అందుకని చెప్తున్నాను. మేము ఇంట్లో హిందీ మాట్లాడతాము, రాజ్పుత్ అనమాట మేము. సో తెలుగు కొంచెం కష్టంగా ఉంటుంది, అయినా ఇష్టంగా చేస్తున్నాను వీడియోస్ అనేది. ఏమైనా వర్డ్స్ అనేవి తప్పుగా ఉంటే కామెంట్ చేయండి, సరి చేసుకుంటాను. ఇంకా ఒక పక్క వాషింగ్ మిషన్లో బట్టలు వేసాను కదా, అది కూడా అయిపోయిందండి. ఇక్కడ కలర్ పోతాయి కదా, అవి కూడా వాష్ చేసేసాను. ఆయన అరుస్తూ ఉంటారు, అన్నీ వాషింగ్ మిషన్లోనే వేయచ్చు కదా, ఎందుకు ఇలా సపరేట్ సపరేట్గా ఉతుకుతామని. ఎందుకంటే మా వాషింగ్ మిషన్లో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి, కలర్ పోయే బట్టలు కూడా వేసుకోవచ్చు అనమాట. సో అందుకని అప్పుడప్పుడు అరుస్తూ ఉంటారు. మ్యాట్స్ కూడా వేసుకో అని చెప్తూ ఉంటారు. నాకేమో నచ్చదండి అలా. మేము వేసుకునే బట్టలు కూడా దాంట్లోనే వేసి డోర్ మ్యాట్ కూడా దాంట్లోనే వేయడం నాకు ఇష్టం లేదు. అంటే సపరేట్ సపరేట్లే అండి, ఏమో నాకు ఇష్టం లేదు.
సో ఆరబెట్ట.
ఆరబెడుతున్నాను బట్టలు అనేవి. పాప ఇంట్లో టీవీ చూస్తుంది. బట్టలు అయిపోయిన తర్వాత నేను మా ఇంట్లో పూజ అనేది మార్నింగే అయిపోతుందండి. మా ఆయన చేసేస్తారనమాట. ఆఫీస్కి వెళ్ళే ముందు దీపారాధన చేసి వెళ్తారు. సో నేను మాత్రం ఫ్రెష్ అప్ అయ్యి ఉత్త దండం పెట్టుకునేది అంతే. వచ్చేసి 11, 11:30 అవుతుందండి. అప్పుడు టిఫిన్ అనేది చేస్తున్నాను, ఇడ్లీ. చాలామంది అంటూ ఉంటారు హౌస్ వైఫ్కి ఏం పని ఉంటుంది ఇంట్లో అని. ఇంట్లో పని చేసే కొద్దీ ఉంటానే ఉంటుందండి హౌస్ వైఫ్కి. ఇంట్లో ఉండి చూస్తే తెలుస్తుంది పని ఉంటుందో అని. ఇక్కడ వచ్చేసి ఇప్పుడు అంది నా ఫస్ట్ టీ అనేది. సో టిఫిన్ అయిన తర్వాత కొంచెం టీ అనేది తాగుతాను. ఇక్కడ వచ్చేసి లంచ్కి ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. అన్నం, పప్పు, బెండకాయ చేయాలి ఈరోజు. సో బియ్యం అనేది నానపెడుతున్నాను. నేను కుక్కర్లోనే చేస్తానండి. మా అత్తమ్మ ఉన్నప్పటి నుంచి కుక్కర్లోనే యూజ్ చేసేది మేము. అత్తమ్మ ఉన్నప్పుడు అంటే పెద్ద బౌల్లో దానికి సరిపడే అంత వాటర్ వేసుకొని చేసుకునే వాళ్ళం. గంజి వంచితే టేస్ట్ ఉండదని చెప్తా ఉంటారు మా అత్తమ్మ. సో అందుకే అదే అలవాటు అయింది. ఒక్కొక్క సైడ్ ఒక్కొక్క అలవాటు ఉంటుంది కదండి, అలాగే అన్నమాట. ఇక వచ్చేసి పప్పు చేస్తున్నాను. పప్పుకు మాత్రం ఉత్త పప్పు చేయనండి, ఏమైనా ఆకుకూర కంపల్సరీగా వేస్తాను. ఇంట్లో పాలకూర అలాగే మెంతికూర ఉన్నింది. సో రెండు వేసి చేస్తున్నాను అనమాట. మేము కూడా కడిగి పెట్టేసాను కదా, ఇంకా పప్పు పెట్టేస్తే అయిపోతుంది. వీడియో అనేది కొంచెం ఫాస్ట్గా పెట్టానండి, చాలా లెంతీ అయిపోతుందని. ఏం అరుణ అంత ఫాస్ట్గా చేస్తున్నావని అనుకుంటారేమో అని చెప్తున్నాను, కొంచెం ఫాస్ట్గా పెట్టాను వీడియో అనేది. ఇక ఈరోజు అంటే మండే అనమాట, నాన్ వెజ్ ఏం వండము. సో అన్నం పప్పు బెండకాయ చేయాలి. మా ఇల్లు వచ్చేసి దక్షిణం ఫేస్లో ఉందండి. డోర్ మాత్రం మేము తూర్పు దిక్కులో డోర్ అనేది పెట్టుకున్నాము. ముందర వచ్చేసి గేట్ ఉంది కదా, అది దక్షిణం వైపు ఉందన్నమాట. ఇక్కడ మాకు కొంచెం ఫ్రంట్ డోర్ ఉంది కదా, అక్కడ కొంచెం తంతిలు కట్టుకున్నాను అనమాట. సో ఎన్ని బట్టలైనా పడతాయి. ఎండ కూడా బాగా వస్తుందండి మా సైడ్. అదే మా సైడ్ అంటే ఈడ తంతి కట్టాను కదా అక్కడ సైడ్ అనమాట. ఇక్కడ వచ్చేసి మా బేబీ కూడా హెల్ప్ చేస్తుంటుంది. హెల్ప్ చేస్తుందో నాకు డబల్ పని పెడుతుందో తెలీదు. బట్టలంతా కింద పారేస్తుంది, ఒక్కొక్కసారి మంచిగా అందిస్తుంది.
సో ఇక
లోపల నుంచి కుక్కర్ విజిల్ వస్తే ఆఫీస్కి వెళ్ళాలన్నమాట. ఇక యూట్యూబ్ కూడా పెట్టుకున్నాను కదండి, వీడియో ఎడిటింగ్ చేసేది, ఇంకా వాయిస్ ఓవర్ ఇచ్చేది, ఇదే మధ్య మధ్యలో ఈ పని కూడా చేసుకుంటూ ఉంటాను అనమాట. ఇంకా పాప వచ్చేసి ఇంకా 3 ఇయర్స్ కూడా కంప్లీట్ కాలేదు కదా, ఇంకా బయటకు వెళ్ళి ఏం పని చేస్తాం చెప్పండి. అందుకే యూట్యూబ్ అని ఉంటే ఏదో ఒక రకంగా హెల్ప్ అవుతుందని స్టార్ట్ చేశాను. ఇక్కడ వచ్చేసి అన్నం పప్పు అయిపోయిందండి. బెండకాయ చేస్తున్నాను అన్నాను కదా, బెండకాయ అలాగే ఉల్లిగడ్డ కట్ చేసుకుంటున్నాను అనమాట. చూసే వాళ్ళకి ఇంట్లో ఏం పని లేకున్నట్లనే ఉంటుందండి, చేసే వాళ్ళకి తెలుసు ఎంత పని ఉంటుందనేది. ఇంకా చిన్న పిల్లలు ఉంటే వాళ్ళ పని ఎక్స్ట్రాగానే ఉంటుంది, తెలుసు కదా మీ అందరికీ. ఇక్కడ వచ్చేసి బెండకాయ ఫ్రై చేస్తున్నాను. మా ఆయన ఫ్రై చేస్తేనే ఇష్టం అన్నమాట. బెండకాయ పులుసు అలా చేస్తే తినరు, ఓన్లీ ఫ్రైయే. అప్పుడప్పుడు మా బేబీ కూడా వస్తుందండి చూడడానికి, మమ్మీ ఏం చేస్తున్నారు అని.
మీలో ఎంతమందికి బెండకాయ ఫ్రై అంటే ఇష్టం కామెంట్ చేయండి చూద్దాం. ప్రాసెసింగ్ చూస్తే ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ అలాగే ఉల్లిగడ్డ వేసి కొంచెం వేయించుకోవాలి. తర్వాత మేము కట్ చేసుకున్న బెండకాయ ఉంటుంది కదా, అది వేసి ఉప్పు కారం అలాగే కొంచెం ధనియా పొడి వేసుకోవాలి. ఈ ధనియా పొడి నేను ఇంట్లోనే చేసుకున్నానండి. ఈ రెసిపీ కూడా లాస్ట్లో షేర్ చేస్తాను మీతో.
ఈ గ్లాస్ లిడ్ ఉంది కదండి, ఇది మూత పెడితే త్వరగా బెండకాయ అనేది సాఫ్ట్ అయిపోతాయండి.
ఇంకొక సైడ్ పప్పు కూడా కుక్ అయిపోయిందండి. ఆమె తిరువాత పెట్టాలి. నేనైతే కొంచెం వెల్లుల్లి ఎక్కువగానే యూజ్ చేస్తానండి, కర్రీలో కానివ్వండి పప్పులో కానివ్వండి కొంచెం ఎక్కువగానే యూజ్ చేస్తాను. చూడండి బెండకాయ ఎంత త్వరగా సాఫ్ట్ అయిపోయినాయో. పప్పుకు తిరువాత పెట్టుకుంటున్నాను. ఒక విషయం అండి, ఈ వీడియో మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో మీ ఊరి పేరు కామెంట్ చేయండి, చూద్దాం మా వీడియో ఎంతవరకు రీచ్ వెళ్తుందో అనేది తప్పకుండా కామెంట్ చేయండి, ఓకేనా.
పప్పు అయిపోతే కొంచెం
సామాన్లు ఉన్నాయండి, అది కడిగేస్తే అయిపోతుంది నా పని అనేది. నా కుక్కర్లో నుంచి పప్పు తీసి ఒక గిన్నెలో వేసే వరకు సమాధానం ఉండదండి, అది కూడా ఒక డబల్ పని అన్నమాట. అలాగే చేసుకుంటూ ఉంటాను. ఇంకా కొంచెం సామాన్లు ఉన్నాయి కదా, అది కడిగేస్తున్నాను. నాష్టావి అంతే. నైట్వి నైట్వే క్లీన్ చేసేసుకుంటానండి. ఇది మార్నింగ్ ఒకటే.
ఇంట్లో షింక్ ఎప్పుడు ఖాళీ ఉండదండి. ఒక 2-3
సామాన్లైనా పడుతూనే ఉంటాయి, చిన్నపిల్ల ఉంది కదా. ఆడవాళ్ళకి సో షింక్ నీట్గా ఉంటే ఎంత ప్రశాంతంగా ఉంటుంది కదండి. నాకు మాత్రం అలాగే అనిపిస్తుంది. దాంట్లో సామాన్ చూసినప్పుడల్లా ఎప్పుడెప్పుడు కడిగి పెడదామని ఉంటాను. సామాన్లు కొన్ని ఉన్నా కూడా ఏదో ఒక పెద్ద పని ఉందేమో పెండింగ్ అని అనిపిస్తుంది. ఇక పాప అన్నం తినిపిస్తున్నాను, ఫోన్కి చూస్తుంది. నేను ఇది వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు చూసుకుంటున్నానండి. నేను ఫోన్ వచ్చి నిలువుగా పెట్టి షూట్ చేశాను, అందుకే సరిగ్గా పిక్చర్ అనేది కనపడడం లేదు. బేబీది హాఫ్ ఫేస్ ఒకటే కనపడుతుంది.
అలవాటు
వాటిలో పొరపాటు అంటారు కదా, ఇదే. ఇక ఎందుకంటే షార్ట్కి మేము ఫోన్ని నిలువుగా పెట్టి షూట్ చేస్తాం కదా, అదే అన్నమాట. కొంచెం స్నాక్స్ అయిపోయినాయి, అందుకని చేసి పెడుతున్నాను. ఎప్పుడు ఎప్పుడు కావాలంటే అప్పుడు అడుగుతుంది పాప, లేదంటే ఏడుస్తుంది మళ్ళీ. అయిపోయినాయి, కొంచెం ఇంట్లోనే చేస్తానండి. బయటది ఆయిల్ ఎలా ఉంటుందో తెలీదు కదా, కొంచెం ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసి పెడతాను పాప కోసం. బాబు కూడా తింటాడు. పొడి కూడా అయిపోయింది, అది కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఇవన్నీ వేయించుకునే లోపలనే 2 అయిపోయిందండి. ఇంకా వాళ్ళు కూడా వచ్చారు, ఇద్దరు కలిసి లంచ్ చేసి కొంచెంసేపు రెస్ట్ తీసుకున్నాను అనమాట. మళ్ళీ ఈవినింగ్ బాబు వస్తాడు 4కి అంతా. తర్వాత వానికి కూడా రెడీ చేసి ట్యూషన్ పంపించాలా. తర్వాత ధనియా పొడి ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈ ధనియా పొడి ఒక్కటే వేస్తే చాలా టేస్ట్ చాలా సూపర్గా వస్తాయండి. ఇక్కడ వచ్చేసి 500 గ్రామ్ ధనియాల కోసం నేను అన్ని 50 గ్రామ్ తీసుకుంటున్నానండి. జీలకర్ర, ఆవాలు, మెంతులు కూడా తీసుకుంటానండి ఒక 50 గ్రాము.
మెంతులు.
ఇంకా వచ్చేసి మిరియాలు అయిపోయినాయండి. మిరియాల పొడి ఉంది ఇంట్లో, అది కూడా ఒక 50 గ్రామ్ తీసుకుంటున్నాను. మిరియాలు ఉంటే డైరెక్ట్ మిరియాలే తీసుకోవచ్చు. ఇంకా కరివేపాకు కూడా కొంచెం గుప్పెడంతా కరివేపాకు తీసుకున్నాను. ఇది ధనియాలు వచ్చేసి హాఫ్ కేజీ ఉందండి, అంటే 500 గ్రామ్ అనమాట. అయితే 2-3 మంత్స్ కంప్లీట్గా వస్తుందండి. చికెన్లో కానివ్వండి, మటన్లో కానివ్వండి, అలాగే కాయగూరలు చేసుకుంటాం కదా, కంపల్సరీగా హాఫ్ స్పూన్ అనేది వేస్తాను. టేస్ట్ మాత్రం వేరే లెవెల్గా ఉంటుందండి. ఈ రెసిపీ వచ్చేసి మా అత్తమ్మ నేర్పించారండి. అన్నీ కొంచెం వేయించుకోవాలి, పెట్టుకుంటే అయిపోయిందండి.
చల్లారిన తర్వాత మిక్సీ
మా ధనియాల పొడి రెడీ అయిపోయినట్లు పెట్టానండి, చెడిపోయింది.
ఒకసారి ఏం చేశానంటే బాక్స్లో.
ఎప్పుడైనా కానీ ఇలాంటి పొడిలు మాత్రం స్టీల్ దాంట్లో లేకుంటే గ్లాస్ దాంట్లో స్టోర్ చేసి పెట్టుకోండి మీరేమైనా చేస్తే. వీడియోని మాత్రం చాలామంది చూస్తున్నారండి, లైక్ అనేది ఇవ్వడం లేదు. ఇంకా మా ఛానల్లో చాలా మంచి వీడియోస్ వస్తాయండి, తప్పకుండా లైక్ ఇచ్చి అలాగే కొత్తగా ఎవరైనా చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్కి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నానండి. కలుద్దాం నెక్స్ట్ వీడియోలో. బాయ్.